హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈ వీడియో అనేది అందరూ ఒక హై క్వాలిటీలో పెట్టుకొని చూడండి, అప్పుడే బెస్ట్ ఎక్స్పీరియన్స్ వస్తాయి. అలాగే మిగతా వీడియోలు కూడా అలానే చూడండి. నా వీడియోస్ అన్నీ చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. నేను ఆ డౌట్స్ అన్నిటికీ ఆల్రెడీ వీడియో చేసి ఉన్నాను, అది చూడకుండా డౌట్స్ అడుగుతున్నారు. నేనేం చేశానంటే ఒక విలేజ్ని పైలట్ విలేజ్గా తీసుకొని సిరీస్ లెక్క అంటే స్టార్టింగ్ నుండి చేసుకుంటూ వస్తున్నాను. ప్రతి వీడియో అనేది నా ఛానల్లో ఉంది, అందరూ ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నా అంటే, ఈ విలేజ్కి మొత్తం నేను మొత్తం ఎల్పిఎం మొత్తం డ్రా చేశాను, అయిపోయినాయి. నెక్స్ట్ ఫైనల్గా ఇంక ఎల్పిఎంలు అనేది డ్రా చేసేది లేదు అంటే ఇంక పాలిగన్స్ డ్రా చేసేది లేదు అన్నప్పుడు మనం ఒకసారి ఆ ఎర్రర్స్ ఏమన్నా వచ్చినాయో చూసుకోవాలి. ఆ ఎర్రర్స్ అన్నీ ఒకే ఒక టూల్ యూజ్ చేసి నేను ఎర్రర్స్ అన్నీ క్లోజ్ చేస్తాను. అది ఎలానో చూపిస్తాను చూడండి. ఈరోజు ఫస్ట్ మనం ఎర్రర్స్ చెకింగ్ చేసుకోవడానికి ఇక్కడ టోపాలజీ చెక్కర్ అనే ఒకటి ఉంటుంది, ఆప్షన్ ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ ఈ టోపాలజీ చెక్కర్ ఆన్ చేసుకొని అది కనపడకపోతే ప్లగ్ఇన్లో మనం ఇన్స్టాల్ చేసుకుంటే టోపాలజీ చెక్కర్ అనేది ఒక ఆప్షన్ వస్తుంది. అది యూజ్ చేసి నేను ఫస్ట్ ఇప్పుడు నేను విలేజ్ మొత్తం డ్రా చేసిన వెక్టరైజేషన్ డ్రా చేసేసాను. వీటికి ఏమేమి ఎర్రర్స్ వచ్చినాయో ఫస్ట్ మనం చూసుకోవాలి. నేను చూపిస్తాను. ఫస్ట్ నేను గీసిన దానికి ఏమేమి ఎర్రర్స్ వచ్చినా చెక్ చేస్తున్నాను. ఫస్ట్ ఎల్పిఎం పాలిగాన్స్, నేను 605 ఎల్పిఎం పాలిగాన్స్ వచ్చేసాయండి. ఫస్ట్ దానికి చెక్ చేస్తున్నాను. రూల్స్ అప్లై చేసుకోవాలి ఒక్కొక్క దానికి. ఫస్ట్ మస్ట్ ఎల్పిఎం పాలిగానే పెట్టుకొని ఏమేమి ఉన్నాయి, must not have duplicates, must not have gaps, must not have invalid geometries, must not have multi part geometries, must not overlap, ఇవన్నీ అన్నీ అప్లై చేసుకోవాలండి. నేను అన్నీ అప్లై చేసుకుంటున్నాను, చూపిస్తాను. నేను ఇది ఎప్పుడు చేయాలంటే ఇంకా మొత్తం కంప్లీట్గా అయిపోయింది అన్నప్పుడే చేయాలండి. ఇప్పుడు చూడండి, నాకు 71 ఎర్రర్ వచ్చిందండి. చూడండి బాటంలో, మీకు ఇది పైకి తీసుకెళ్తాను.
71 ఎర్రర్ వచ్చిందండి. ఇవన్నీ ఇక్కడ చూడండి, ఇవన్నీ రెడ్ కలర్లో కనపడేవన్నీ ఎర్రర్స్ అండి. ఈ ఎర్రర్స్ అన్నీ ఏమేమి ఉండి, గ్యాప్స్ ఉండి, ఆ తర్వాత ఇన్వాలిడ్ జామెట్రీస్ ఉండి, ఓవర్ ల్యాప్స్ ఉండి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఒక సింపుల్ ట్రిక్ అండి. ఇదన్నీ ఒక టూల్ యూజ్ చేసి ఆటోమేటిక్గా మొత్తం క్లోజ్ అయ్యేలాగా చూపిస్తాను. అది ఎలా అంటే చూడండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఈ ఎర్రర్స్ అన్నీ ఉండి మామూలుగా అందరూ ఏం చేస్తారంటే ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకొని అది ఇన్వాలిడ్ జామెట్రీ ఉంటే అది గ్యాప్స్ ఉన్న ఆ గ్యాప్స్ అన్ని క్లోజ్ చేసుకుంటూ వెళ్తారు. అదేం లేకుండా సింపుల్గా ఒకే చిన్న ట్రిక్ అండి, అది చూపిస్తాను. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఇవన్నీ రిమూవ్ చేస్తున్నాను, అవసరం లేదు. ఒక 71 ఎర్రర్ వచ్చాయి, అవన్నీ అవసరం లేదు, తీసేస్తున్నాను. ఇప్పుడు నేను సింపుల్గా ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ దీంట్లో మొదటగా చేయాల్సింది ప్లగిన్లోకి వెళ్తున్నాను. మేనేజింగ్ ప్లగిన్లో దీంట్లో వచ్చేసరికి గ్రాస్ GIS provided అనే ఒకటి ఇన్స్టాల్ చేసుకోవాలండి. అందరు గుర్తుపెట్టుకోండి, గ్రాస్ GRASS gross GIS provided ఇది అనేది అందరూ ఇన్స్టాల్ చేసుకోవాలి. చూడండి, ఇన్స్టాల్ చేసుకొని నేను టిక్ చేస్తున్నాను, టిక్ చేశాను, క్లోజ్. నా తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ప్రాసెసింగ్ టూల్ బార్ ఉంది కదా, ప్రాసెసింగ్ టూల్ బార్లో ఇక్కడ ప్రాసెసింగ్ టూల్ బార్లో వి క్లీన్ అనే ఒక ఆప్షన్, వి క్లీన్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. అది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాతనే వస్తుంది. వి క్లీన్ అని సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు LPM polygons ఉన్నాయి కదా, దానికి వి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఆప్షన్ వచ్చేసరికి LPM polygon పెట్టుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి అడ్వాన్స్ పారామీటర్స్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ -1 ఉంటుంది. -1 అంటే నో స్నాప్ అని అర్థం. దాన్ని తీసుకొచ్చి నేను 0.5 పెడుతున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఆటోలోనే ఉంటుంది, ఆటోలో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఫైల్ సేవ్ చేసుకోవాలి. అది ఎక్కడ సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ క్లీన్ ఉంది కదా, అక్కడ ఫైల్ ఎక్కడ సేవ్ చేసుకోవాలంటే అక్కడ లొకేషన్ ఇస్తున్నాను. నేను ఏమి ఇస్తున్నా అంటే ఫైనల్ LPM polygons ఇస్తున్నాను. అంటే ఇది ఫైనల్గా వచ్చేది అనమాట. ఓకే కొడుతున్నాను. ఇక్కడ కిందకు వచ్చినాక ఇక్కడ రన్ కొడుతున్నానండి. నెక్స్ట్ లాస్ట్ ఇంకా రన్ కొట్టేస్తున్నాను.
చూడండి, రన్ కొట్టేశాను. ఇక్కడ ఫైనల్ ఎల్పిఎం పాలిగాన్ అనేది వచ్చేసింది మనకి. ఫైనల్ ఎల్పిఎం పాలిగాన్ వచ్చింది కదా. ఇప్పుడు దీనికి నేను చెక్ చేసి చూపిస్తాను ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయా. ఇప్పుడు ఎల్పిఎం పాలిగాన్ని నేను వీక్లీన్ చేసి ఫైనల్ ఎల్పిఎం పాలిగాన్ అనేది వచ్చేసింది మనకి. దీన్ని చెక్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ మనం టోపాలజీ చెక్కర్లోకి వెళ్ళి ఆన్ చేసుకుంటే ఇక్కడ వస్తుంది కాన్ఫిగర్లోకి వెళ్ళి ఇక్కడ మనం ఫైనల్ ఎల్పిఎం పాలిగన్స్కి పెట్టుకుంటున్నాం అనమాట. ఫైనల్ ఎల్పిఎంకి ఇక్కడ రూల్స్ అన్నీ అప్లై చేసుకోవాలి. Must not have duplicates first. Final LPM పాలిగన్కి must not have gaps. Final LPM పాలిగన్కి must not have invalid geometries, అది యాడ్ చేస్తున్నాను. ఫైనల్ పాలిగన్కి must not have multi part geometries add చేస్తున్నాను. ఫైనల్ పాలిగన్కి must not overlap, అది యాడ్ చేస్తున్నాను. ఓకే కొడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ వ్యాలిడ్ ఆల్ అని కొడుతున్నాను. చూడండి, వ్యాలిడ్ ఆల్ కొట్టేశాను. ఇక్కడ చూడండి 0 errors. అంటే మనం ఈ యొక్క చిన్న ట్రిక్ యూజ్ చేసి ఈ ట్రిక్ ఎర్రర్స్ అన్నీ ఒకేసారి అన్నీ క్లోజ్ అయిపోయాయి. ఇది అందరు తెలుసుకోండి, అందరూ షేర్ చేయండి, అందరూ ఫార్వర్డ్ చేయండి, ఇది అందరికి తెలియాలి. చాలామంది ఈ ఎర్రర్స్ క్లోజ్ చేయడానికి చాలా కష్టపడుతుంటారు. ఈ ఒక్క ట్రిక్ యూజ్ చేస్తే ఎర్రర్స్ అన్నీ ఒకే దెబ్బకి అన్నీ క్లోజ్ అయిపోతాయి. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్టయితే అందరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా ఈ విలేజ్ అనేది నేను పైలట్గా తీసుకున్నా. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒక సిరీస్ లాగా చేస్తున్నాను. ప్రతి ఒక్క వీడియో అనేది ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది. ప్రతిదీ ఫాలో అవ్వండి, మీకు ఒక క్లారిటీ అనేది బాగా వస్తుంది. ప్రతి దానికి నేను ఆన్సర్ అనేది ఇచ్చాను, ఎందుకంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చేస్తూ వచ్చాను కాబట్టి. ఇప్పుడు దీనికి మీకు అనుకోవచ్చు యాట్రిబ్యూట్ టేబుల్ వస్తుందా అని. చూడండి, చూపిస్తాను. Attribute table open attribute table వచ్చేసింది. సేమ్ అదే యాట్రిబ్యూట్ టేబుల్ వచ్చేస్తుంది, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఆ తర్వాత
నెక్స్ట్ వీడియోలో ఆటోమేటిక్గా ఎల్పిఎన్ నెంబర్ ఎలా రావాలో చెప్తానండి.
స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, అంటే ఇంతవరకు ప్రజెంట్ వచ్చినంత వరకు, అంటే ఎఫ్ఎంబిలు ఎలా డ్రా చేయాలో చెప్పాను, ఆటోకాడ్లో ఈసీడబ్ల్యూ ఫైల్ ఎలా తీసుకెళ్లాలో చెప్పాను, ఓఎస్లు ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి చెప్పాను, విలేజ్ బౌండరీ, ఆ తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లు ఎలా ఫిక్స్ చేయాలో చెప్పాను, అన్నీ చెప్పానండి. ప్రతి వీడియోని ఒక సిరీస్ లెక్క స్టార్టింగ్ నుండి ఇప్పుడు దాకా చూస్తే మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ప్లస్ హై క్వాలిటీలో పెట్టుకొని చూడండి తప్పకుండా. Thank you అండి.